హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో వర్క్ బ్లౌజ్ని ఎంత సింపుల్గా ఎంత ఈజీగా కట్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోవాలండి. మెజర్మెంట్ బ్లౌజ్తో షోల్డర్ దగ్గర పట్టుకుని చివరికంట మనం బ్లౌజ్ లెంత్ అనేది తీసుకోవాలండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదండి. నేను ఎంత వస్తే అంత దానికి వన్ ఇంచ్ ఖర్చు కలుపుతానండి. కలిపి ఫోర్టీన్ అండ్ హాఫ్కి fifteen and half blouse length అనేది పెట్టానండి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ ఉంటుంది కదండి, నెక్ ఎంత ఉన్నది అనేది కొలుస్తున్నానండి. ఇది ఫోర్ ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు కలుపుకుని ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే నెక్ దగ్గర కింద పైపింగ్ వేయడానికి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత రెండున్నర అనేది నెక్ విత్ తీసానండి. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసాను. దీన్ని లైన్గా డ్రా చేసుకుని తర్వాత సిక్స్ ఇంచెస్ ఏమో ఆర్మ్ డౌన్ అనేది తీసానండి. ఇది మీడియం బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ హోల్ సిక్స్ ఇంచెస్ సరిపోతుందండి. దాని ప్రకారం నేను మార్కింగ్ అనేది చేస్తానండి. వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర లోత్ అనేది మనం తీసుకోవాలండి చంక దగ్గర. తర్వాత ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ తీయట్లేదండి, జస్ట్ మార్కింగ్ కోసం అనేది డ్రా చేసుకున్నాను. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదండి, మనకు ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మనం టేప్తో ఇలా కొలుచుకోవాలండి. ఎంత వస్తుందో చూసుకోవాలి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా. ఇది ట్వంటీ టూ వచ్చింది కదండి. మనం బ్యాక్ డాట్స్కి వన్ ఇంచ్ కలుపుకుని ట్వంటీ త్రీ అనేది తీసుకోవాలండి బ్యాక్ సైడు. ఈ ట్వంటీ త్రీకి మధ్యకి ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదండి, మధ్యకి ఫోల్డ్ చేసుకుంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ అనేది వచ్చిందండి. లెవెన్ అండ్ హాఫ్కి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. దీన్ని ఇలా స్ట్రైట్గా మార్జిన్ అనేది కొట్టుకోవాలండి. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది డ్రా చేస్తున్నానండి. ఇలా డ్రా చేసుకున్నాక ఎంత ఉందో కొలుచుకోవాలండి. టెన్ ఇంచెస్ ఉంది కదండి. టెన్ ఇంచెస్కి ఫోల్డింగ్ మధ్య ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఫైవ్ ఇంచెస్ కదండి. ఫైవ్ ఇంచెస్ దగ్గర బ్యాక్ డాట్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. తర్వాత బ్యాక్ డాట్ ఎప్పుడు కూడా ఫోర్ ఇంచెస్ దగ్గర ఉండాలండి. అలా లెంత్ ఉంటేనే మనకు భుజాలు అది జారకుండా ఉంటుంది. తర్వాత హాఫ్ ఇంచ్ కంపల్సరీ మనం డాట్ అనేది లాక్కోవాలండి. దానికి కూడా మార్కింగ్ చేస్తున్నాను. అంతా మార్కింగ్ అయిపోయాక ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని చంక అనేది కొలుస్తున్నానండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. మెజర్మెంట్ బ్లౌజ్తో చంక డౌన్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్నాకే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇవతల సైడ్ ఖర్చుకు కూడా వదిలేసి దాని ప్రకారం నేను కొలత అనేది తీస్తున్నానండి, సరిపోయిందా లేదా అని. ఇలా పెడుతుంటే సరిపోతుంది కదండి, సరిపోయిందండి. సో దాని ప్రకారం మనం కటింగ్ అనేది కట్ చేసుకోవాలండి.
ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధానంగా కట్ చేసేసుకోవాలి. నెక్ అనేది తీయట్లేదండి, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి వర్క్ బ్లౌజులకి కంపల్సరీ నెక్ అనేది తీయకూడదండి. తీసామంటే నెక్ అనేది పాడైపోతుందండి, సరిగ్గా రాదు అసలు. నెక్ తీసుకోకుండా మనం లోడింగ్ చేసుకుంటాం కాబట్టి నెక్ తీసుకోకుండా మనం లోడింగ్ పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా ఈక్వల్గా వస్తుందండి వర్క్ బ్లౌజు. తర్వాత మనం ఎక్కడైతే ఖర్చు కని పెట్టుకున్నా అక్కడ ఒక టక్ పెట్టాను. తర్వాత ఇక్కడ నెక్ పాయింట్ అనేది తిరగడానికి కూడా టక్ అనేది పెట్టానండి. తర్వాత డబుల్ ఫోల్డింగ్ ఉంది కదండి, దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వేసానండి హ్యాండ్స్కి. ఎడ్జ్ల కోసం ఫస్ట్ స్కేల్ తీసుకుని మార్కింగ్ అనేది వేసేస్తున్నానండి హ్యాండ్కి కూడా. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ ఏంటంటే పఫ్ ఉందండి హ్యాండ్కి. సో మనం కస్టమర్ని అడిగితే టెన్ అండ్ హాఫ్ దగ్గర పెట్టామని చెప్పారండి వాళ్ళు. ఎందుకంటే ఈ బార్డర్ ఉంది కదండి, ఈ బార్డర్ కిందకి రావాలి, అంచు కిందకి. బిగ్ సైజ్ అంచు ఉంది కదండి, ఈ పెద్ద బార్డర్ ఉన్నా కూడా మనకి హ్యాండ్ అనేది ఈ అటాచ్మెంట్ చేయాలి. సో వాళ్ళు టెన్ అండ్ హాఫ్ అనేది నెక్ హ్యాండ్కి పెట్టమని చెప్పారండి. మెజర్మెంట్ బ్లౌజు పఫ్ ఉంది కాబట్టి మనం మెజర్మెంట్ లెంత్ అనేది తీసుకోవట్లేదు. ఆల్రెడీ నేను కస్టమర్ని అడిగితే టెన్ అండ్ హాఫ్ వచ్చేలాగా పెట్టమన్నారండి. సో నేను టెన్ అండ్ హాఫ్ అనేది హ్యాండ్ లెంత్ అనేది పెడుతున్నాను. తర్వాత వన్ ఇంచ్ కలుపుకుని పదకొండున్నరకి నేను మార్కింగ్ అనేది చేస్తున్నానండి. అటు సైడ్ హాఫ్ ఇంచు, ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఖర్చులకు వెళ్తుంది కదండి, వన్ ఇంచ్ కలుపుకోవాలి ఇక్కడ కంపల్సరీ. తర్వాత త్రీ అండ్ హాఫ్కి ఆర్మ్ డౌన్ అనేది వేస్తున్నానండి. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ టైట్ ఎంత ఉందో చెక్ చేస్తున్నానండి. హ్యాండ్ టైట్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది వేస్తున్నాను. తర్వాత టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసానండి. మనకి కింద ఎంత వస్తే అంత దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలండి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కదా, నేను చంక లూజ్ వచ్చేసి వన్ ఇంచ్ కలుపుకుని సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది పెట్టానండి. తర్వాత టూ ఇంచెస్కి ఖర్చుకు అనేది మార్కింగ్ పెట్టాను. తర్వాత స్కేల్తో ఇలా డ్రాయింగ్ అనేది వేసేసుకుంటున్నానండి. తర్వాత మనకి ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ టూ ఇంచెస్ లైన్గా రావాలండి. తర్వాత మనకి డౌన్ అనేది అవ్వాలి. ఇలా టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసాక ఇలా మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడికి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి హ్యాండ్కి. ఈ కటింగ్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుందండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసేస్తున్నానండి బ్లౌజు. తర్వాత ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టామో అక్కడ ఒక టక్ పెట్టాను. తర్వాత షోల్డర్ పాయింట్ వచ్చే దగ్గర ఒక టక్ పెట్టాను. తర్వాత మనం టక్ పెట్టిన దగ్గర ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర లైన్గా తీసుకున్నాం కదండి, ఈ రెండింటికి మధ్యన ఒక ముప్పావు ఇంచ్ అనేది చంక లోతు అనేది తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ ఓపెన్ చేసుకుని మనం వన్ సైడ్ మాత్రమే ఈ లోతు అనేది తీయాలండి, ఫ్రంట్ సైడ్కి వస్తుంది కాబట్టి. అక్కడ ఒక టక్ కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అతికేటప్పుడు కూడా చాలా ఈజీగా అనేది ఉంటుందండి.
తర్వాత మిగతా లైనింగ్ ఉంటుంది కదండి, దాని ఎడ్జులు ఉంటాయి కదండి, ఎడ్జులు మన వైపు వేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ కాబట్టి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసేసి దాన్ని ఇక్కడ మనం లైనింగ్ మీద క్రాస్గా వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నాను. ఇది షేప్ పట్టి కోసం ఈ టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఇలాగా మడత పెట్టుకుని దీన్ని క్రాస్గా వేసుకోవాలండి. ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకున్నాక దీని చుట్టూ అనేది మార్కింగ్ అనేది వేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దీని చుట్టూ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ వేసేసుకున్నాక మనం టక్స్ దగ్గర ఒకటి, చంక దగ్గర ఒకటి మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇది టూ ఇంచెస్ ఖర్చుకు అనేసి. తర్వాత ఇక్కడ ఒక టక్ అనేది నెక్ ఒకటి పెట్టుకోవాలండి. తర్వాత చంక డౌన్ డౌన్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదండి, అక్కడ ఖర్చు దగ్గరికి వెళ్లకుండా ఓన్లీ ఈ కరువు తిరిగి కాడే మనం వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ వేసుకోవాలండి. లోతు అనేది తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర. తర్వాత ఉక్సులు పట్టి side one and half inch తగ్గించుకోవాలండి ఏ బ్లౌజ్కైనా సరే. అప్పుడే మనకి షేప్ అనేది నిలబడి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్తో చెస్ట్ ఎంత ఉన్నది అన్నది మనం చెస్ట్ పాయింట్ అనేది కొలుచుకోవాలండి. ఎక్కువ సాగదీసేయకుండా మీడియంగా సాగదీసుకుని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి. దీన్ని బేస్ చేసుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత జాయింట్ల సైడ్ కూడా ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా వన్ ఇంచ్ తగ్గించుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ చివరి నుంచి ఆ చివరికి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్తో ఫ్రంట్ నెక్ కూడా కొలుచుకోవాలి. కంపల్సరీ ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కాబట్టి నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది పెట్టానండి. తర్వాత మనకి బ్లౌజ్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఉంది కదండి, ఒక వన్ అండ్ హాఫ్ దగ్గర మీకు కనిపిస్తుంది కదా. ఈ వన్ అండ్ హాఫ్ ఏంటంటే బ్యాక్ డాట్స్కి, తర్వాత కింద షేప్ పట్టి ఖర్చుకి, పైన నెక్ దగ్గర ఖర్చుకి సరిపోతుందండి. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ తీయం కాబట్టి నేను మార్కింగ్ అనేది వేసి వదిలేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రెండున్నర పెట్టుకుని ఇలా రౌండ్ తీసేసి మార్కింగ్ అనేది వేసి వదిలేసాను. దీని ప్రకారం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. లైనింగ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. నా బ్లౌజ్ కటింగ్ ఏంటంటే నడుం కొలత ఆధారంగా ఉంటుందండి బ్లౌజు. నేను బ్యాక్ సైడ్ మా నడుం కొలత ప్రకారం నేను స్టిచ్చింగ్ అనేది చేస్తానండి బ్లౌజులు అన్నీ కూడా. మనం నెక్ దగ్గర ఇంకా రౌండ్ తిరిగి కాడ కూడా నేను టక్స్ అనేది పెట్టానండి, ఎందుకంటే మనకి ఈజీ ఉంటుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని మెయిన్ డాట్ ఎంత ఉందన్నది చెక్ చేస్తున్నానండి. ఇది ఖర్చులతో కలిపి త్రీ అండ్ హాఫ్ ఉంది. మనం మెయిన్ డాట్ కొలత కూడా ఎప్పుడు ఉక్సులు పట్టి సైడే తీయాలండి. త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది వేస్తున్నాను.
ఇలా త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది వేసుకుని తర్వాత ఈ డాట్ విత్ ఎంత ఉందన్నది కూడా మనం మెజర్మెంట్ బ్లౌజ్తో చెక్ చేసుకోవాలండి. మెజర్మెంట్ బ్లౌజ్లో వన్ ఇంచ్ ఉంది. వన్ ఇంచ్కి మనం డబుల్ ఫోల్డింగ్ మీద వన్ ఇంచ్ ఉందండి. మనం ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు టూ ఇంచెస్ లెంత్ అని పెట్టుకుంటే డాట్ వేసుకునేటప్పటికి వన్ ఇంచ్ అనేది వస్తుంది. తర్వాత టూ అండ్ హాఫ్కి neck sorry neck two and హాఫ్కి dot marking అనేది పెట్టానండి. తర్వాత పైన ఒక వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకుని దాని ప్రకారం చెస్ట్ పాయింట్ తీసుకుని మనం ఉక్సులు పట్టి దగ్గర ఉన్న డాటు, చంక దగ్గర ఉన్న డాటు తీసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి డాట్ ఏంటంటే రెండున్నర ఉండాలి. తర్వాత చంక దగ్గర ఉండే dot three three and half ఉంటే సరిపోతుందండి. ఇలా ఉంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఈ చాలా ఈజీగా చాలా నీట్గా కూడా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది చెస్ట్ పాయింట్ అనేది. మనం డాట్స్ పెట్టుకున్న ప్రకారం టక్స్ అనేది పెడుతున్నానండి, ఎందుకంటే రెండు వైపులా కూడా ఈ టక్స్ అనేది వచ్చేస్తుంది. తర్వాత మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో ఏంటంటే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని షేప్ అనేది షేప్ పట్టి అనేది తీసుకోవాలండి. నేను లైనింగ్ ఎప్పుడు మీటర్ తీసుకుంటానండి, ఎందుకంటే మనకు అతుకులు రాకుండా ఉంటాయి. లేకపోతే నైంటీ తీసుకుంటే సరిపోతుంది. షేప్ పట్టి కూడా నాలుగు ఇంచుల దగ్గర ఏమో ఉక్సుల పట్టి దగ్గర పెట్టానండి. ఇలా జాయింట్ల సైడ్కి ఏమో త్రీ ఇంచెస్ పెట్టాను, త్రీ అండ్ హాఫ్ పెట్టాను. మధ్యలో త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టానండి. దీ ఈ మూడు బేస్ చేసుకుని మనం మార్కింగ్ అనేది చేసుకుని షేప్ పట్టి తీసేసుకోవాలి. తర్వాత నేను మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకుని ఎంత ఉంటే అంత లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేస్తానండి, లోడింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇలా మార్కింగ్ పెట్టుకున్న దాని ప్రకారం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ సైడ్ కానీ తెలియడం కోసం చిన్న టక్ కూడా పెట్టుకోవాలి. ఇలా నేను ఫోర్ డా ఫోర్ ఒకేసారి తీసేసానండి, ఎందుకంటే మనకి ఈజీగా చాలా నీట్గా కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి షేప్ పట్టి అనేది. ఫోర్ కంపల్సరీ సేమ్ కలరే ఉండేలా చూసుకుంటే బెటర్ అండి. తర్వాత ఈ వర్క్ బ్లౌజ్ మనం కింద ఎలా పట్టి అతకాలని చెప్పాను కదండి, ఈ వర్క్ అనేది మనం మగ్గం అంచు సైడ్కి అతకాలి. సో ఫస్ట్ ఇది తీసేసుకోవాలండి మనం. ఇలా సెపరేట్ సెపరేట్గా తీసుకోవాలండి వర్క్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఎక్కడ ఎలా అతుకొస్తుందో తెలియదు. అందుకని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని అంతా ఒకసారి చెక్ చేసుకున్నాకే వర్క్ బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఇవి పట్టి హ్యాండ్కి ఈ వెయ్యాలని చెప్పాను కదండి ఈ వర్క్, అందుకు ఫస్ట్ దీన్ని తీసేసాను. తర్వాత అంచు అనేది కూడా కొలుస్తున్నానండి, ఎందుకంటే అంచు ఎంత కరెక్ట్గా ఉందా లేదా అని కొలుస్తున్నాను. ఒకవేళ ఇన్కేస్ లేకపోతే మనం పైకి కొంచెం తీసుకోవాలని. ఈ అంచు వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి. సో నేను అంచు మొత్తం తీసేస్తున్నాను. ఈ అంచు మొత్తం మనం హ్యాండ్కే వెళ్ళిపోతుంది. వాళ్ళ హ్యాండ్ దగ్గర కూడా వర్క్ అక్కడక్కడ బుటీస్ వేయించారు కాబట్టి అంచు అనేది తీసేస్తున్నానండి. ఈ అంచు అనేది మనం హ్యాండ్కి రెడీ చేసుకున్నాక అప్పుడు పట్టీ వేసుకోవాలి. వర్క్ బ్లౌజ్ ఎప్పుడు ఇలాగా మొత్తం అంతా ఓపెన్ చేసుకుని దేనికి దానికి పెట్టుకుని తీసుకుంటేనే బెటర్ అండి.
ఇవేమో ట్యాజిల్స్ అండి, బ్యాక్ సైడ్ తాడుకు వచ్చే ట్యాజిల్స్. ఇవి కూడా సెపరేట్గా అనేది తీసేస్తున్నాను. అన్నీ చెక్ చేసుకుని బ్యాక్ సరిపోతుందా లేదో కూడా చెక్ చేసుకుని మనం అప్పుడు తీసుకోవాలండి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ వర్క్ బ్లౌజులతోటి. తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నానండి. బ్యాక్ పార్ట్ కూడా సరిపోతుందా లేదా అని చెక్ చేసుకున్నాకే తీస్తానండి, లేకపోతే అతుకు పడుతుంది అనుకోండి. ఆ అతుకు కూడా మనం వన్ సైడ్ వచ్చేలా చూసుకుంటేనే బెటర్ అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంచుకుని తీసేస్తున్నానండి. తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కూడా దేనికి దానికి సెపరేట్ తీసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్కి అతుకులు రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. నేను ఫ్రంట్ పార్ట్ పెట్టి ఫస్ట్ ఒక పార్ట్ అనేది తీసేస్తున్నానండి. ఇలా ఖర్చు అనేది ఎక్కువ ఉంచుకుని తీసేస్తున్నాను. ఇలా తీసేసుకున్నాక ఇంకొక సైడ్ ఉంది కదండి, that side కూడా ఇంకొక ఫ్రంట్కి తీసేస్తున్నాను. ఇలా కంపల్సరీ ఉన్న క్లాత్తో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని వర్క్ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇది మీటర్ క్లాత్ కాబట్టి సరిపోయిందండి. చాలా మటుకు శారీలో బ్లౌజులు ఎక్కువ అతుకులు పడిపోతూ ఉంటాయండి. మనం సెపరేట్గా తీసుకున్నా కూడా అతుకులు పడకుండా ఉంటాయి. తర్వాత షేప్ పట్టి కూడా ఇటు సైడ్ వేసేసి షేప్ పట్టి కూడా తీసేస్తున్నానండి. ఇంకా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లోనే మనం సెల్ఫ్ తాళ్ళు ఎక్కడైనా అతుకు కావాలన్నా వేసుకోవాలండి. నేనేంటంటే మ్యాక్సిమం అన్ని బ్లౌజులకి సెల్ఫ్ తాడు వేయడానికే ట్రై చేస్తానండి. ఇన్ కేస్ క్లాత్ మిగలకపోతే అప్పుడు నేను బయట తీసుకొస్తాను, లేకపోతే మనకి బ్లౌజ్లో ఉన్న క్లాతే నేను సెల్ఫ్ తాడు వేసేస్తాను. ఈ అంచేమో మనం హ్యాండ్కి తీసాను. తర్వాత మనం హ్యాండ్కి ఇది అటాచ్ చేయాలి కదండి, సో అది కూడా నేను హ్యాండ్లు అనేది పెట్టేసి మధ్య కట్ చేసేస్తున్నాను ఇలాగా టూ హ్యాండ్స్కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe to my channel.